సహజ వనరులను కొల్లగొట్టే గ్రావెల్, శాండ్ మాఫియా ఆగడాలను అడ్డుకోవాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అధికారులను ఆదేశించారు. నెల్లూరు నగరంలోని వీపీఆర్ నివాసంలో నియోజకవర్గ పరిధిలోని కోవూరు, విడవలూరు, కొడవలూరు, ఇందుకూరుపేట, బుచ్చిరెడ్డిపాలెం మండలాలకు చెందిన తహసీల్దార్లతో ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి సమీక్ష నిర్వహించారు. ఇసుక రీచ్లకు సంబంధించి ప్రభుత్వం విధి విధానాలు రూపొందించే వరకు నియోజకవర్గ పరిధిలోని రీచ్ల నుంచి ఇసుక తరలింపు నిలిపివేయాలని అన్నారు. శాండ్ మాఫియా కదలికలపై ప్రత్యేక నిఘా పెట్టాలని అన్నారు. అక్రమ మైనింగ్, అడ్డుగోలు రియల్ ఎస్టేట్ అనుమతులపై అప్రమత్తంగా ఉండాలని అన్నారు. ఎక్కడైనా అవకతవకలు, అవినీతి జరిగినట్టు తన దృష్టికి వస్తే సహించేది లేదని ఆమె హెచ్చరించారు. అక్రమ మైనింగ్ కార్యకలాపాల్లో ఏ పార్టీ నేతలున్నా ఉపేక్షించవద్దని అన్నారు. ప్రజలకు అందుబాటులో ప్రజా సమస్యల పరిష్కారంలో ప్రత్యేక శ్రద్ధ చూపాలని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి రెవెన్యూ అధికారులకు సూచించారు.